Hello everyone, welcome back to our channel. మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఇప్పుడే చేయండి సబ్స్క్రైబ్. ఈరోజు అయితే మార్నింగ్ మార్నింగ్ అయితే vlog చేస్తున్నాము, చూడండి. Vlog అయితే కంటిన్యూ చూడండి.
మునక్కాయ కూర చేద్దామా? గాడ చాయ్ పత్తి ఉందా, తీసుకురా.
ఏం చేద్దామంటావు కూర? కర్రీ.
మునక్కాయలు ఉన్నాయి ఫ్రిడ్జ్లో. మునక్కాయ టమాటా బాగుంటుంది.
Tea powder.
ఆహా, చోటు లేచినట్టుంది. చూడుపా, అగో.
క్యూట్ ఉంది.
చెప్పచ్చు.
టైం అయిందండి.
ఆ?
8 దాటింది ఆల్రెడీ. అదే.
లేనట్టుంది.
క్యూటీ అయితే ఇప్పుడే లేచింది. ఇంకా తల్లి చోటుని ఎత్తుకుంటాం. మా చోటు ఏమో ఎవరికి అడిగి పోతలేడు ఇక. పొట్టి చోటు.
చాయ్ తాగినాక అవన్నీ కడిగేసుకోవాలి. ఫస్ట్ అయితే వంట చేసుకోవాలి. వంట చేసుకున్నాక అవన్నీ కడుక్కోవాలి. చూసిన.
అది పెట్టుకుంటే.
బంద్ చేసిన, అది చేసిన.
మైక్ చూస్తే మా చోటేమో గుంజుతాడు ఒకటే. అగా చూసిండు, చూసిండు, మైక్ చూసిండు.
నువ్వు తప్పున ఎందుకు లేస్తావు కన్నయ్య?
అదే మైక్ వద్దు, వద్దు. పట్టాడు. మైక్ చూస్తే మరే గుంజేస్తాడు మైక్. వద్దు, ఇది పొంగుతుంది చూడు. వద్దు, వద్దు, ఉండని, వద్దు. చాయ్, చాయ్ తాగుతాను.
సరే.
సరే, వద్దు అంటే సరే అంటుండు.
కొద్దిసేపు పండుకుంటే అయిపోవు కన్నా. ఇది చాయ్ మరిగేలోపు అని కొన్ని పాలు. వాడు బంద్ చేసి.
చోటు, హాయ్ చెప్పు, హాయ్. మళ్ళీ వీడియో కంటిన్యూ చేస్తాను చూడండి. దా కిటి. లేకుంటే గీ నుంచి తీసిన బెటర్. ఆ నుంచి గీడు.
కుదిరిపోయినట్టే ఉన్నాయి.
ఉంటున్నాయా?
చాలా గట్టిగా ఉన్నాయి.
ఈ ఉల్లిగడ్డ ఎక్కడ తీసుకున్నావు?
నువ్వే తెచ్చినావు కదా, బాలే.
మంచిగా ఉన్నాయి ఇవి. మెల్లగా కింద పడతావు చోటు. అగో మా చోటు డ్యాన్స్ చేస్తుంది అక్కడ.
చోటు.
ఏమైంది?
ఏంది కన్నయ్య? వద్దమ్మా, చాకు.
ఇదా?
ఆహా, ఇదా.
ఆహా, పట్టుకుని వస్తున్నాను.
ఇట్లా అడ్డం సన్నగా కట్ చెప్పిన.
ఎట్లా ఉన్నా?
అట్లానే ఎమ్మటే మళ్ళీ ఇట్లా కట్ చేయాలి. అది పకోడీకి, దానికి, బిర్యానీకి అయితే అట్లా పొడుగు కట్ చేసుకోవాలి. బిర్యానీలో ఫ్రైడ్ ఆనియన్స్కి అట్లాంటప్పుడు అట్లా కట్ చేసుకోవాలి. కర్రీస్కి చిన్న చిన్న కట్ చేయాలి, తొందరగా ఫ్రై అవుతుంది. మునక్కాయలు కొంచెం దగ్గర పడినట్టు. టమాటా మునక్కాయ కర్రీ సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. ఇది నా పద్ధతిలో ఎట్లా చేస్తున్నా ఒకసారి చూడండి మీరు. ఒక 3.5 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కినాక జీలకర్ర వేసుకోవాలి. ఇంకో జీలకర్ర అయితే మంచిగా ఫ్రై అయిపోయింది చూడండి రెడ్గా. ఫ్రై అయినాక 3 ఆనియన్స్ అయితే కట్ చేసి పెట్టుకున్నా, మీడియం సైజు ఆనియన్స్. మునక్కాయని చాలా విధాలుగా చేసుకోవచ్చు. ఇట్లా సింపుల్గా చేసుకుంటే కూడా బాగుంటుంది. టమాటా మునక్కాయ కూడా బాగుంటుంది. చికెన్లో కూడా వేసి చేయవచ్చు. ఎగ్ మునక్కాయ చాలా డిఫరెంట్గా ట్రై చేయొచ్చు. మసాలాతోనే కూడా చేయొచ్చు. ఇంకా ఎండాకాలం మసాలాలు ఏం తింటామనేసి నేనైతే ఈరోజు సింపుల్గా ఇట్లా ఈజీగా చేసుకునే విధంగా అయితే చూపిస్తున్నాను. నచ్చితే ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇంకా కొంచెం కరివేపాకు అయితే వేసుకొని మూత పెట్టుకున్నాం. తొందర ఆనియన్స్ తొందర మగ్గాలంటే కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలి, తొందర మగ్గిపోతుంది. ఆనియన్స్ మగ్గినాక ఎలా మగ్గాలో కూడా చూపిస్తాను నేను ఒకసారి. ఒక 5 మినిట్స్ అయితే మూత పెట్టుకుందాం. ఇంకా ఆనియన్స్ ఇట్లా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడైతే ఇలా సాల్ట్ వేసుకోవచ్చు, పసుపు వేసుకోవాలి. ఒక స్పూన్ పసుపు, పసుపు కొంచెం ఆయిల్లో ఫ్రై అయినాక మనం ఇప్పుడు కడిగి పెట్టుకున్నాక మునక్కాయలు ఇవైతే ఇందులో వేసేసుకోవాలి. ఇది మంచిగా ఒక 5 నిమిషాలు ఆయిల్లో ఫ్రై కావాలి. ఆయిల్లో ఫ్రై అయినాక కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మీ దగ్గర ఏది ఉంటుంది అప్పటికప్పుడు దంచేసుకోవచ్చు, లేకుంటే ఏది ఉంటే రెడీమేడ్ ఉంటే అది కూడా వేసుకోవచ్చు. నేనైతే అప్పటికప్పుడు దంచేస్తాను. ఇది కొంచెం మగ్గినాక వేద్దాం. ఒక 5 నిమిషాలు అయితే మూత పెట్టి పెడతాం.
స్టాప్ చేయనా?
సిమ్లో పెట్టి మూత పెడతాం. ఒక 5 మినిట్స్ అయినాక ఇంకా కొంచెం అయితే మగ్గాలి. ఇంకా నేను దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. ఇట్లా అప్పటికప్పుడు దంచేసుకుంటే దాని టేస్ట్ కూడా మంచిగా ఉంటుంది, స్మెల్ కూడా బాగా వస్తుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఈ మునక్కాయలు మంచిగా ఫ్రై చేసుకున్నాం. సిమ్లో పెట్టి చేసుకోవాలి కర్రీ మాడకుండా. మళ్ళీ ఒక 5 నిమిషాలు అయితే మూత పెడదాం, తర్వాత చూపిస్తాను. ఇంకా మంచిగా ఫ్రై అయిపోయినాయి. ఆయిల్లో అయితే మంచిగా ఫ్రై అయిపోయినాక నేను చిన్న సైజు టమాటాలు ఒక 3 తీసుకున్నాను. కొంచెం పెద్ద సైజే కట్ చేసుకున్నాం. టమాటో త్వరగా ఉడికిపోతుంది. కొంచెం టమాటా మగ్గినాక కారం వేసుకోవాలి. ఒక 2 నిమిషాలు అయితే మగ్గనివ్వాలి టమాటాలు, తొందరనే మగ్గిపోతుంది. ఆల్రెడీ మనం సాల్ట్ వేసేసినాం దీంట్లో. ఇక్కడ ఇద్దరు బేకారు ఉంటాయి.
మెల్లగా కలుపు.
ఆహా, మెల్లగా అది చెప్తానే మనం ఆడ రామ్దేవ్లో తీసుకున్నాం కదా, ఇక్కడ నాన్ స్టిక్ అని ఇచ్చిండు, కానీ ఇదైతే నాన్ స్టిక్ కాదు, అసలు ఉత్తనే అడుగంటుతుంది.
డూప్లికేట్ ఇది.
అట్లా వర్రు మార్వాడి వాళ్ళు అట్లా మోసం. కారం మనం తినేదాన్ని బట్టి వేసుకోవాలి. నేనైతే 1.5 స్పూన్ వేసిన. మా కారం ఎక్కువ స్పైసీగా ఉంది అందుకోసమని. కారం వేసినప్పుడు ఎప్పుడైనా సిమ్లోనే పెట్టుకోవాలి, మాడిపోతుంది. కారం మాడిపోతే టేస్ట్ కూడా మారిపోతుంది. చోటుగా ఎందుకు ఏడుస్తుంది. ఒక 2 నిమిషాలు ఫ్రై అయినాక వాటర్ అయితే వేసుకుందాం. మనం తినే గ్రేవీని బట్టి వేసుకోవాలి వాటర్.
ఇప్పుడు ఎగ్సా ఓన్లీ ఇదేనా?
ఇది ఒక్కటి ఎక్స్లె
మరి ఉడకబెట్టిన ఎగ్స్ కూడా అయిపోయినా బాగుండేది.
మనం ఎందుకు ఏడుస్తున్నాం?
బయటికి వేస్తాం అనుకుంటాను.
ఇంకా టమాటా కూడా అదే కారం కూడా కొంచెం మంచిగా ఫ్రై అయిపోయింది. దాన్ని బట్టి మనం అయితే గ్రేవీ కోసం అయితే వాటర్ అయితే వేసుకుందాం.
ఇంకా మంచిగా ఉడికింది. లాస్ట్లో అయితే కొత్తిమీర వేసుకోవడం. కొత్తిమీర వేసుకున్నాక ఒక 2 మినిట్స్ ఉంచుకుంటే సరిపోతుంది. ఇంకా గ్రేవీ కూడా చిక్కగా వచ్చింది చూడండి. చాలా టేస్ట్గా ఉంటుంది కర్రీ. అన్నంలోకి బాగుంటుంది, పుల్ల పుల్లగా. టమాటాలు కూడా మంచిగా మంచి ఈ మాత్రం ఉంటే సరిపోతుంది. ఈ చిన్న వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. అందరికీ బాయ్.